అమరవాది లక్ష్మీనారాయణకు వ్యతిరేకంగా ఆర్యవైశ్యులు ఆందోళన నిర్వహించారు. ఆర్యవైశ్య మహాసభ అధ్యక్ష ఎన్నికలు చెల్లవని సిటీ సివిల్ కోర్టు ఆదేశాలు ఇచ్చినా పట్టించుకోకుండా కర్మన్ఘాట్లోని కార్యవర్గ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ విషయం తెలుసుకున్న ఆర్యవైశ్యులు సమావేశం జరుగుతున్న కన్వెన్షన్ వద్ద ఆందోళనకు దిగారు. ప్రభుత్వం నియమించిన త్రిసభ్య కమిటీ ఆధ్వర్యంలో ఎన్నికలు నిర్వహించాలని సూచించిన అమరవాది లక్ష్మీనారాయణ లెక్క చేయడం లేదంటూ ఆరోపించారు. గత ప్రభుత్వంలో ఉప్పల్ భగత్లోని 5 ఎకరాల స్థలం కేటాయించారని, దీనిని కొట్టేయడానికి లక్ష్మీనారాయణ కంకణం కట్టుకున్నారని ఆరోపించారు.
ఈరోజు తెలంగాణ ఆర్యవైశ్య మహాసభలో గందరగోళం సృష్టిస్తున్న అమరావతి లక్ష్మీనారాయణ ఎలక్షన్స్ నిర్వహించి అక్రమ పద్ధతిలో నిర్వహించి ఎన్నికల్లో నిలబడ్డ వ్యక్తులను నామినేషన్ తిరస్కరించి నేనే అధ్యక్షునిగా ప్రకటించుకుంటే సిటీ సివిల్ కోర్టు నిర్దాక్షిణ్యంగా ఆయన ఎన్నికను, ఆయన ఎన్నికల కమిటీను రద్దు చేస్తూ ప్రభుత్వం కోఆపరేటివ్ సొసైటీ ద్వారా ఏర్పడ్డ త్రిసభ్య కమిటీచే ఎన్నికలు నిర్వహించాలని తెలిపినప్పటికీ ప్రభుత్వం మొట్టికాయలు పెట్టినా, కోర్టు మొట్టికాయలు పెట్టినా ఆయన నేనే అధ్యక్షుడని ఈరోజు లక్ష్మీ కన్వెన్షన్లో సమావేశం.
కోర్టు తీర్పును ధిక్కరించి అక్రమంగా తెలంగాణ ఆర్యవైశ్య మహాసభ కార్యవర్గ సమావేశం అని చెప్పి నిర్వహించాడు. అందులో మరి ఆ విధంగా ఆయన అనుకుంటే మరి మేము కూడా శ్యామ్ గారు, మేము రామకృష్ణ గారు, మరి ఇతర సభ్యులు కూడా సభ్యులంగా పరిగణించబడతాం. మరి మాకు భయపడి ఆహ్వానం ఇవ్వలేదు. అయినా కూడా రేపు రాబో కార్యక్రమాల్లో ఇంకా విస్తృతమైన కార్యక్రమం ఉంటే మిమ్మల్ని అడ్డుకుంటారు. మీరు అధ్యక్షుడే కాదు, మీరు ఎన్నికల ద్వారా నిలబడండి. కోర్టును ధిక్కరించిన వారైతే తప్పకుండా మీరు శిక్షార్హులైతే దయచేసి మీరు మనసు మార్చుకొని మహాసభ ఎన్నికలకు సహకరించండి. ప్రభుత్వం నియమించిన జీవో మన కమిటీకి మీరు సహకరించి ఎన్నికలు నిర్వహించే దానికి మీరు సిద్ధంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.